జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిట్యాల గౌరవ గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ గణేష్ కుమార్ సార్ గారు, నాతోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు మీకు అందరికి తెలిసిన దినం అంతర్జాతీయ యోగా దినోత్సవం, ఇంటర్నేషనల్ యోగా డే అంటారు. ఈ యోగా డే ఎట్లా వచ్చిందంటే మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో డిసెంబర్ ఇరవై ఏడున ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధుల సభలో యోగా దినోత్సవం జరుపుకోవాలని ఆయన ఆమోదం చేస్తే అప్పుడు నూట తొంభై ఐదు దేశాల్లో నూట డెబ్బై ఐదు దేశాలు అంగీకరించాయి. శాశ్వత సభ్య దేశాలైన America, England, China, Russia, France కూడా అంగీకరించాయి. తర్వాత రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో దీన్ని ఆమోదం తెలపడం జరిగింది. ఈ యోగా దినోత్సవం జరుపుకోవాలని ఐక్యరాజ్య సమితిలో ఆమోదం చేయబడ్డది. ఎప్పుడంటే రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఒకటిన జరుపుకోవాలని. దీనికి నేపథ్యం ఉంది. జూన్ ఇరవై ఒకటి అంటే ఉత్తరార్ధ గోళంలో అత్యంత పగటి సమయం ఉన్న దినం జూన్ ఇరవై ఒకటి. ఆ సందర్భంగా జూన్ ఇరవై ఒకటిని యోగా డే నిర్వహించుకోవాలని, ప్రపంచంలో అన్ని దేశాలు నిర్వహించుకోవాలని తీర్మానం చేస్తే అప్పట్లో మన ప్రధాని రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఒకటిన మొట్టమొదటి యోగా డే ఢిల్లీలో రాజ్పథ్లో జరిగింది. ఎనభై ఐదు దేశాల ప్రతినిధులు, ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మంది సభ్యులు పాల్గొన్నారు. తర్వాత వరుస సంవత్సరం వరుసగా చండీగఢ్, ఇట్లా భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో, ఈరోజు కూడా మన దేశమే కాకుండా ప్రపంచంలో మొత్తం దేశాల్లో యోగా డే జరుపుకుంటారు. ఈ యోగా డే యొక్క ప్రాశస్త్యం ఏమిటంటే మన భారతదేశంలో పతంజలి మహర్షి యోగ శాస్త్రాన్ని రచించాడు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం
యోగ సూత్రాలు, యోగ శాస్త్రము తొంభై ఐదు సూత్రాలు చెప్తే దాన్ని నాలుగు విభాగాలుగా విభజించడం జరిగింది.
యోగా అంటే అర్థమైందా మీకు? ఏమర్థమైంది? యోగా చేస్తే మేలు
అందులో అష్టాంగాలు యమం, నియమం, ప్రాణాయామం, ప్రత్యాహారం, తర్వాత ఆసనం, ధ్యానం, ధారణ, సమాధి, ఇందులో అన్నీ ఉన్నాయి.
మన ఆరోగ్యానికి మేలు. రోజు మీరు మీ నిత్య జీవితంలో యోగా అనేది చాలా ముఖ్యమైన చాలా చాలా ఆరోగ్యానికి మంచిది.
ఈ అష్టాంగాలు ముఖ్యము. ముఖ్యంగా యోగా అంటే స్పృహ, మనసు, చైతన్యం. మనిషి స్పృహలో ఉండడం, మనసును లగ్నం చేయడం, చైతన్యంగా ఉండడం.
యోగా అంటే దాంట్లో ఆసనాలు ఉంటాయి. ఆసనం చేస్తా ఇంకా యోగా అని చెప్తారు.
మీకు అందరికి చెప్పిండు సారు, విద్యార్థులకు యోగా చాలా ముఖ్యమైనది.
ఆసనాలు, తర్వాత ప్రాణాయామం, అది ఎట్లా చేయాలి, ఎట్లా ప్రకారం చేయాలి, మనకు యోగా మనం ఇష్టం చేస్తే నాలుగు మళ్ళీ తగ్గుతుంది.
ఎందుకంటే మనసును శుద్ధి చేస్తుంది, నిర్మలంగా చేస్తుంది. మన శ్రీకృష్ణ భగవానుడు కూడా భగవద్గీతలో యోగా గురించి చెప్పిండు. కనుక ఈ యోగా పాణిని అష్టాధ్యాయిలో ఆయన భాష్యం కూడా రాసిండు పతంజలి.
ఇంకా ఆరోగ్యం పోయి అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది.
అవన్నీ కలిపి యోగ సూత్రాలు అంటారు.
కాబట్టి యోగా చేసేటప్పుడు సత్సంగం చేయకుండా ఒక గురువుని పెట్టుకొని ఆయన చెప్పినట్టుగా ఆయన సూచనలు చేసుకోవాలి.
అంతేకాకుండా ఈరోజు మనకు అంటే గౌరవ కలెక్టర్ గారు, విద్యాశాఖ మనకు యోగా దినోత్సవం జరుపుకోవాలని కూడా మనకు ఆదేశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు మన ఈ రాష్ట్రము ఏర్పడి సుభిక్షంగా ఉన్నామంటే ప్రొఫెసర్ తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ కూడా వర్ధంతి జూన్ ఇరవై ఒకటి.
ప్రాక్టీస్ అయ్యేంత వరకు ఒక చేసుకోవాలి. వేరే విధంగా ఆరోగ్యం ఖరాబ్ కావాలంటే మంచి ఆహారం ఉండాలి, తర్వాత వ్యాయామం ఉండాలి. వ్యాయామం అంటే ఏదో కాదు, వ్యాయామం కావాలంటే యోగా చేయడం వల్ల మనకి వ్యాయామం
జయశంకర్ సార్ తెలంగాణ పితామహుడుగా కీర్తించబడ్డాడు. తెలంగాణ సిద్ధాంతకర్త. ఆయన పంతొమ్మిది వందల ముప్పై నాలుగు జూన్ ఇరవై అంటే ఆగస్టు ఇరవై ఆరున జన్మించాడు. ఎక్కడంటే వరంగల్ జిల్లా ఆత్మకూరు మండల్ అక్కంపేటలో లక్ష్మీకాంతరావు మహాలక్ష్మమ్మ అనే విశ్వకర్మ పుణ్య దంపతులకు జన్మించిన మహనీయుడు.
యోగా
ఆయన ఆర్థిక శాస్త్రంలో ఎంఏ చేసి పిహెచ్డి పట్టా అందుకొని ఆ రోజుల్లో పంతొమ్మిది వందల యాభై నాలుగులో మనకు భారతదేశం రాష్ట్రాల విభజనల్లో మనకు ఆంధ్రను తెలంగాణను కలుపుతుంటని వద్దని చెప్పిన మహనీయుడు. ఎందుకంటే తెలంగాణ ఎందుకు ఆవశ్యకత అంటే అసమాన జలాల అసమాన పంపిణీ తెలంగాణకు మూలమని చెప్పిన మహనీయుడు. ఈయన అనేక ఉద్యమాలు, ఆజన్మ బ్రహ్మచారి, పెళ్లి చేసుకోలే, తెలంగాణ కావాలి నాకు పెళ్లి లేదని కుటుంబం అన్ని విస్మరించిన మహనీయుడు.
అందరికీ ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. అందులో మనం కూడా ఒకసారి కాబట్టి మనం కూడా ఆరోగ్యాన్ని పెంచుకోవాలంటే కాబట్టి యోగాను చేద్దాం.
ఆయన ఆ విధంగా తెలంగాణ ఒక రాష్ట్రం డిమాండ్ అని పెట్టిండు, వక్రీకరణ వాస్తవాలు రాసిండు. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినాక ఆ ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయం వ్యవసాయం అని పెట్టడం జరిగింది.
ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం అంటే అన్నీ ఉంటాయి. ఏ వ్యాధి కూడా బాగుంటావా బాగుండాలి అంటే ఆరోగ్యం, మన ఆరోగ్యం మంచిగా ఉంటే మన మెదడు కూడా పనిచేస్తుంది, మంచిగా పనిచేస్తుంది.
మన మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు టీఆర్ఎస్ పార్టీ పెట్టడానికి కూడా ఈయననే సలహాదారుడు.
కాబట్టి ఆరోగ్యంగా ఉండాలంటే శరీరానికి పని కలిగించాలి.
మన వనపర్తి కూడా వచ్చిండు, అప్పుడు అందరం మేమంతా చూశాము. అంటే తెలంగాణ రాష్ట్ర సాధనకు ఆయన కీలక పాత్రధారి, ఒక సామాజికవేత్త, విద్యావేత్త.
శరీరానికి పని కలిగించేదే యోగా. మనం చాలా మటుకు పనులు చేస్తున్నాయని టీవీ చూస్తాం, అటు మొబైల్ చూసుకుంటాం, పోతుంది.
అటువంటి జయశంకర్ సారు సేవలు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే గూడ అంజన్న తెలుగు సాహిత్యంలో కవి, గాయకుడు.
ఫోన్లు చూస్తాం, అన్నీ ఆలోచిస్తాం. మనం ఆరోగ్యంగా ఉంటే మన మైండ్ కూడా ఆరోగ్యంగా ఉంటుంది.
ఆయన ఒక ఫార్మసిస్ట్గా ఆదిలాబాద్ జిల్లాలో జన్మించి తెలంగాణ ఉద్యమంలో ఆయన పాటలు మనను ఉవ్వెత్తున రేకెత్తించాయి.
ఆరోగ్యంగా ఉంటే చదువు బాగా వస్తుంది. చదువు బాగా వస్తే ఉత్తమ పౌరుడు అవుతాం.
ఊరు మనదిరా అనే పాట పదహారు భాషల్లో అనువదింపబడ్డది.
ఉత్తమ పౌరులు అయితే మన కుటుంబం బాగుపడుతుంది, మన ఊరు బాగుపడుతుంది, మన దేశం బాగుపడుతుంది, మంచిగా అభివృద్ధి అవుతుంది.
ఆ పాట ఎర్ర సైన్యం ఆర్ are are Narayanamurthy నిర్మించిన ఎర్ర సైన్యం చిత్రంలో కూడా ఈ పాట పెట్టడం జరిగింది.
మనమే అనారోగ్యంగా ఉంటే, అందరం అనారోగ్యంగా ఉంటే దేశం, కుటుంబం అంతా అనారోగ్యంగానే ఆరోగ్యం పెంచుకోవాలంటే మన జీవితంలో రోజు యోగాను భాగం చేసుకోవాలనే ఉద్దేశంతో మన దేశం నుంచే యోగా అనేది మన దేశంలో పుట్టింది.
అంతేకాకుండా ప్రభుత్వ దవాఖానాలు ఆ రోజుల్లో నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు సూదుంటే మందుండదని ఇట్లా పాట రాసిండు. అయ్యోడివా నీవు అబ్బోడివా తెలంగాణకి పాలోడివా అంటూ ఆంధ్రోళ్ళ మీద ఓ పాట రాసిండు. భద్రం కొడుకో జర కొమరన్న, ఇట్లా అనేక పాటలు రాసి ఆయన మరణించిన తర్వాత ఆయన కూడా జూన్ ఇరవై ఒకటిన కోటి రూపాయల నగదు ఆయన తెలంగాణ ప్రభుత్వం ఆయన కుటుంబానికి ఇచ్చింది.
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరూ మన భారతదేశం వైపు చూస్తున్నారు.
కనుక ఇటువంటి మహనీయులు ఇద్దరున్నారు ఈరోజు వాళ్ళ వర్ధంతి.
ఏంటిదంటే యోగా అనేది భారతదేశానికి పుట్టిల్లు కాబట్టి వారి ద్వారా నేర్చుకోవాలి.
జయశంకర్ సార్, గూడ అంజయ్య, అట్లాగే యోగా దినోత్సవం. కనుక మీరు యోగా ప్రతిరోజు ఉదయాన్నే చేస్తే మీ ఆత్మశుద్ధి అవుతుంది, ఏకాగ్రత వస్తుంది, మనసులో వేరే ఆలోచనలు రావని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
కానీ మనం నేర్చుకుంటలేం. వేరే వేరే దేశాలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి మన దగ్గర నేర్చుకొని పోతున్నారు. కానీ మనం నేర్చుకుంటలేము, మనం ఆచరించలేము.